ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha రాశి వారికి 2024 మే 16 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbha రాశి వారికి మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యంగా మీ భావోద్వేగాలు అదుపు ఈ రోజు కష్టమవుతుంది. అలాగే మీ అసాధారణ ప్రవర్తన ఇతరులని అయోమయంలో పడేస్తుంది. అలాగే మీపై చెడు అభిప్రాయం కలుగుతుంది. ఇంకా మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును ఈ రోజు పోగొట్టుకోవడం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం మారిపోతుంది. ఇది చాలా బెంగని కలిగిస్తుంది. అలాగే మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి ఈ రోజు మంచి రోజు. ఇంకా ఈ రోజు మీ ప్రియమైన వారిని ప్రపోజ్ చేసే అవకాశం ఉంది. అలాగే పని చేసే చోట మీ తెలివితేటల్ని, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈ రోజు పార్కుకి లేదా షాపింగ్ మాల్ కి వెళ్తారు. అలాగే మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మంచి మంచి రకరకాల వంటలను వండి పెట్టే అవకాశం ఉంది. ఇక Kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గురు కవచాన్ని పారాయణం చేయండి మరియు దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.